నమస్కారం. ఈరోజు సుందరకాండ పారాయణం 16వ శ్లోకం నుంచి చేసుకుందాం. ఇది తృతీయ సర్గ, మూడవ సర్గ అన్నమాట. వివస్వతస్తనూజస్య హరేశ్చ కుశపర్వణః వృక్షస్య కేతుమాలస్య మమ చైవ గతిర్భవేత్ సమీక్షతు మహాబాహు రాఘవస్య పరాక్రమం లక్ష్మణస్య చ విక్రాంతం అభవత్ ప్రీతిమాన్ కపిః. తాం రత్నవసనోపేతాం కోష్ఠాగారావతంసకాం యంత్రాగారస్తనీం వృద్ధాం ప్రమదాం ఇవ భూషితాం తాం నష్టతిమిరాం దీప్తైర్భాస్వరైశ్చ మహాగృహైః నగరీం రాక్షసేంద్రస్య స దదర్శ మహాకపిః. అథ సా హరిశార్దూలం ప్రవిశంతం మహాబలం నగరీ స్వేన రూపేణ దదర్శ పవనాత్మజాం. నగరీ స్వేన రూపేణ దదర్శ పవనాత్మజం. ఇంత అభేద్యమైనటువంటి చాలా గొప్ప గొప్ప రాక్షసులతోటి వీరులైనటువంటి వాళ్లతోటి కాపాడబడుతున్నటువంటి ఈ లంకను చేరడానికి ఎవరెవరికి వీలవుతుంది అంటే కుముదుడు, అంగదుడు, సుషేనుడు, మైందుడు, ద్వివిదుడు ఇలాంటి వారే కాకుండా సుగ్రీవుడు, కుశపర్వుడును వానరుడు, వృక్షుడు, కేతుమాలుడు ఇలా చాలా కొద్ది మందికి మాత్రమే ఇక్కడికి రావడానికి వీలవుతుంది. ఇక్కడ ఒక విషయం మనం గమనించాల్సి ఉంది. అందరూ చేరతారు, చివరిలో తన పేరు చెప్పుకున్నాడు ఆయన. చివర మాత్రమే చెప్పుకున్నాడు. మొట్టమొదట తన పేరు చెప్పుకోలే, నేను వచ్చేస్తా నా తర్వాతనే వీళ్ళంతా అని చెప్పుకోలే. వినయవంతుడు ఎప్పుడూ వంగి ఉంటాడు. తన పేరును చివర మాత్రమే చెప్పుకున్నాడు ఆయన. అంతటా మహాభుజుడైనటువంటి ఆ హనుమంతుడు రామచంద్రుని పరాక్రమాన్ని, లక్ష్మణుని విక్రమాన్ని కూడా ఊహించి అనాయాసంగా వాళ్ళు లంకను జయించగలరు అంటే ఫస్ట్ చూడగానే ఎస్టిమేషన్స్ వేసుకుంటున్నాడు. ఎట్లాంటిది ఈ లంక, దీన్ని మనం ఎవరెవరు రాగలం, వచ్చి ఏమేం చేయగలము, సేతువు కట్టాలనే ఆలోచన అప్పటికి ఇంకా లేదు కదా, ఎవరెవరో మనం దూకి రాగలం, ఎంతమంది రాగలం, రామచంద్రుడి పరాక్రమం ఎంత, లక్ష్మణస్వామి పరాక్రమం ఎంత, నాతో పాటు రాగలిగినటువంటి మహావీరులైనటువంటి వానరులు ఎవరెవరు, ఇలా ఎసెస్ చేసుకుని, అంటే దూకి రాగలిగిన వాళ్ళు ఎవరెవరు ఎసెస్ చేసుకుని ఏమిటి ఏం చెయ్యాలనే విషయాన్ని ఆలోచిస్తున్నారు ఆయన. అంటే ఒక పని చేయడానికి వెళ్ళినప్పుడు దాని గురించి అన్ని విధాలుగా కూలంకషంగా మనం తర్కించుకోవాలి, దాన్ని విశ్లేషణ చేసుకోవాలి.
అతడు రత్నములే వస్త్రములుగా కలిగి సామాగ్రి నిలువ చేయు కొట్లే కర్ణాభరణములుగా కలిగి యంత్రాగారములే స్థనములుగా కలిగి సాలంకారయగు యువత వలె ఉన్న లంకను చూసెను. చూడండి ఎంత గొప్పగా వర్ణించారో మహర్షి వాల్మీకి. రత్నాలన్నీ వస్త్రాలట. అంటే వస్త్రం అంటే ఏంటి? శరీరం అంతా కూడా ఆచ్ఛాదించుకునేది. శరీరంలో ఎక్కడ ఏమి కనపడకుండా వేసుకుంటారు కదా మన స్త్రీలు, ఎక్కడ ఏది కనపడకుండా చక్కగా మొత్తం ఆచ్ఛాదించుకునేటువంటివి. అంటే ఏంటి? అన్ని రత్నాలు ఉన్నాయట. లంక నిండా రత్నాల రాసులేనట. లంక నిండా రత్నాల రాసులే. సామాగ్రి నిలువ చేయు కొట్లు కర్ణాభరణాలు. కర్ణాభరణాలు అంటే కర్ణములు అంటే చెవులు, చెవులకు ఉండేటువంటి ఆభరణాలు చక్కగా విశేషంగా కనపడుతుంటాయి, ఊగుతూ ఉంటాయి. అలా మంచిగా కనపడుతున్నాయట ఆ సామాగ్రి నిల్వ చేసేటువంటి కొట్లు. అవి కర్ణాభరణాలుగా ఉన్నాయట ఆవిడకి. యంత్రాగారములే స్తనములుగా కలిగి. సన్యము అంటే ఏమిటి? మనకు పాలిచ్చేటువంటివి. తల్లి పాలు ఎక్కడి నుంచి మనం తాగుతామో, మనం వృద్ధిలోకి రావడానికి, మనం బలవంతులం కావడానికి మొదటి సోర్స్. అలాంటి యంత్రాగారములే స్తనములుగా కలిగి, అంటే అంత మెకనైజ్డ్ అన్నమాట. లంక మొత్తం మెకనైజ్డ్, దాని స్ట్రెంగ్త్ అంతా కూడా మెకనైజేషన్లో ఉంది. సో అంత స్ట్రెంగ్త్ ఉందట. సాలంకారయగు యువతి వలె ఉన్న లంకను చూశాడు ఆయన. చక్కగా అలంకరింపబడి ఉన్నటువంటి అందమైనటువంటి యువతిలాగా ఉన్న ఆ లంకను, అంటే లంక అంత సర్వాంగ సుందరంగా అంత అద్భుతంగా ఉన్నది అట. మహాకపియగు హనుమంతుడు రత్నకాంతులీనుచు సుధాధవళితములై మహాగృహములచే చీకట్లు తొలగింపబడిన రావణుని లంకానగరమును చూసెను. సుధాధవళితములై రత్న మహాగృహములచే చీకట్లు తొలగించబడిన రావణుని లంకానగరమును దర్శించెను. మహాబలుడు కపిశ్రేష్ఠుడు అయినటువంటి మారుతి అట్లు ప్రవేశించుచుండగా, ఇట్లా నెమ్మదిగా చాలా చిన్న రూపంలోకి, పిల్లి అంత రూపంలో ఆయన మారి లోపలికి వెళ్తున్నాడు అనుకున్నాం కదా, అంత చిన్న రూపంలో వెళుతూ ఉన్నా కానీ లంకానగరాధిదేవత నిజ రూపంతో హనుమంతుణ్ణి చూసిందట, పసికట్టిందట. అంటే లంక యొక్క రక్షణ వ్యవస్థ ఎంత దుర్భేద్యంగా ఉన్నదో చూడండి. ఎవరు చీమ చీమ చిటుక్కుమున్నా అక్కడ లంకలో తెలిసిపోతుంది. అంత గొప్ప రక్షణ ఏర్పాట్లు చేసుకున్నాడు రావణాసురుడు. సాతం హరివరం దృష్ట్వా లంకా రావణపాలిత స్వయమేవోత్థితా తత్ర వికృతానన దర్శనా పురస్థాత్ కపివర్యస్య వాయుసూనోరతిష్ఠత ముంచమానా మహానాదం అబ్రవీత్ పవనాత్మజం కస్త్వం కేన చ కార్యేణ ఇహ ప్రాప్తో వనాలయ.
కస్త్వం కేన చ కార్యేణ ఇహ ప్రాప్తో వరాలయ కథయస్వేహ యత్తత్వం యావత్ ప్రాణాధరంతి తే. న శక్యం ఖల్వియం లంకా ప్రవేష్టుం వానరత్వయా రక్షితా రావణబలైర్ అభిగుప్తా సమంతతః. అధ తామబ్రవీద్వీరో హనుమాన్ అగ్రతః స్థితాం కథయిష్యామి తే తత్వం యన్మాం త్వం పరిపృచ్ఛసి. కా త్వం విరూపనయన పురద్వారే అవతిష్ఠసి కిమర్థం చాపి మాం రుద్ధ్వా నిర్భర్త్సయసి దారుణా. ఇది 26వ శ్లోకం దాకా. రావణునిచే పరిపాలింపబడుతున్న ఆ లంకాపురి అంటే లంకాపురి, లంకా నగరాధిదేవత లంక హనుమంతుణ్ణి చూసి వికృతమైనటువంటి ముఖము కళ్ళు గలదై అతడు ఉన్న చోటనే లేచి నిలబడెను. అంటే లంక మొత్తం కళ్ళే, లంకలో ఎక్కడ ఎవరు అడుగుపెట్టినా కానీ ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది అక్కడికనమాట ఆ లంకా నగరాధిదేవత. ఆమె అట్లు వాయుపుత్రుడకు హనుమంతుడి ఎదుట నిల్చుని పెద్దగా అరుస్తూ అతనితో ఇట్లా అంది: ఓ వానరా, నువ్వు ఎవడివి? ఏ పని మీద ఇక్కడికి వచ్చావు? నీ ప్రాణాలున్నంత లోపల నీవిప్పుడు వాస్తవం తెలుపు. మరుక్షణంలో నీ ప్రాణాలు పోతాయి, నేను నిన్ను బతకనివ్వను. కానీ అవి ఉండే లోపే నువ్వు నీ వాస్తవం తెలుపు. నేను నా చంపే కార్యక్రమం నేను నిన్ను చేసుకుంటున్నాను, ఆగను నేను. నువ్వేదో బతిలాడుకోవటాలు ఇవన్నీ ఏం లేవు. I will kill you certainly, but before you die you tell me. ఓ వానరుడా, రావణ సైన్యముచే కాపాడబడుచు సర్వవిధములుగా సురక్షితమైన ఈ లంక నీకు ప్రవేశింపరానిది. You cannot enter. నువ్వు లోపలికి వెళదామన్నా నువ్వు వెళ్ళలేవు. అప్పుడు హనుమంతుడు తన ఎదుట నిలిచిన ఆమెను చూసి ఇట్లన్నాడు: అమ్మా, నీవు అడిగిన విషయాలన్నీ కూడా వాస్తవంగా చెప్తాను. వికృతమగు కన్నులతో పురద్వారమున నిలిచి ఉన్న నీవెవ్వతెవు? నీవేళ భీకర రూపముతో నన్ను అడ్డగించి బెదిరిస్తున్నావు. అమ్మా, నువ్వు అడిగినవన్నీ చెప్తాను, కానీ ఇంత వికృతమైనటువంటి రూపంతో ఈ పురద్వారం దగ్గర భీకరమైనటువంటి రూపంతో నువ్వు నన్ను అడ్డగించి ఎందుకు బెదిరిస్తున్నావు? ఎవరు నువ్వు అని హనుమంతుడు మళ్ళా అడిగాడు ఆవిడ్ని. హనుమద్వచనం శ్రుత్వా లంకా సా కామరూపిణి ఉవాచ వచనం కృత్వా పరుషం పవనాత్మజం. అహం రాక్షసరాజస్య రావణస్య మహాత్మనః ఆజ్ఞా ప్రతీక్షా దుర్ధర్ష రక్షామి నగరీం ఇమాం. న శక్యా మాం అవజ్ఞాయ ప్రవేష్టుం నగరీ త్వయా అద్య ప్రాణైః పరిత్యక్తః స్వప్స్యసే నిహతో మయా అహం హి నగరీ లంకా స్వయమేవ ప్లవంగమ సర్వతః పరిరక్షామి హ్యేతత్తే కథితం మయా. ఇక్కడికి 30వ శ్లోకం అయ్యింది. హనుమంతుడి మాటను విని కామరూపిణి అయినటువంటి ఆ లంక బాగా కోపంతో, అసలు లోపలికి ఎవడన్నా వస్తే మెర్సీ అనేది లేదు, కోపంతో కఠినంగా మాట్లాడింది. నేను రాక్షసరాజు మహాత్ముడైనటువంటి రావణుడి ఆజ్ఞానువర్తిని. ఆయన ఎట్లా చెప్తే నేను అట్లా చేస్తాను. నన్ను ఎదిరింప ఎవడికి కూడా సాధ్యం కాదు. నేను ఈ నగరాన్ని కాపాడుతూ ఉంటాను. అంటే నన్ను లక్ష్యం చేయకుండా, నన్ను అవమానించి, నన్ను అసలు ఏది చూసి చూడనట్టుగా, ఇది అవతలే కోన్ కిస్కా అన్నట్టుగా నన్ను చూడకుండా, నువ్వు నా ప్రమేయం లేకుండా, నా పర్మిషన్ లేకుండా నువ్వు నగరంలోకి ప్రవేశింపలేవు. నేను నిన్ను ఇప్పుడే చంపేస్తాను. ఇహ నువ్వు దీర్ఘనిద్రే పోతావు అని అన్నది. వానరుడా, నేను లంకను, నేనే అన్ని వైపుల నుండి ఈ నగరాన్ని రక్షిస్తున్నాను అని నేను నీకు ఇప్పుడు ఇన్ఫార్మ్ చేశాను, తెలిపాను అని చెప్తున్నది. లంకాయా వచనం శ్రుత్వా హనుమాన్ మారుతాత్మజ యత్నవాన్ సహరిశ్రేష్ఠ స్థితశైల ఇవాపరః సతాం స్త్రీరూప వికృతాం దృష్ట్వా వానరపుంగవః ఆబభాషే అధ మేధావి సత్వవాన్ ప్లవగర్షభః ద్రక్ష్యామి నగరీం లంకాం సాట్టప్రాకారతోరణాం ఇత్యర్థం ఇహ సంప్రాప్తః పరం కౌతూహలం హిమే. లంక చెప్పిన మాటలు విని వాయునందనుడైనటువంటి హనుమంతుడు వేరొక పర్వతమా అన్నట్లు యుద్ధానికి సిద్ధపడ్డాడు. లోపల మాత్రం మానసికంగా ఎస్ let me fight అని డిసైడ్ అయిపోయాడు. నిశ్చలంగా నిలబడి బుద్ధిమంతుడు బలవంతుడైనటువంటి హనుమంతుడు స్త్రీ రూపంతో వికృతంగా ఉన్న ఆమెను చూసి ఈ విధంగా అన్నాడు. ఏం లేదమ్మా, కోట బురుజులు, ప్రాకారాలు, బహిర్ద్వారాలతో కూడిన లంకానగరాన్ని, ఇంత అద్భుతంగా ఉన్నటువంటి ఈ లంకానగరాన్ని చూడడానికి వచ్చాను. నాకు ఈ నగరాన్ని చూడాలనేటువంటి కోరిక బాగా మిక్కిలి కోరికున్నది, చాలా ఎక్కువ కోరికున్నది అని చెప్పాడు. వనాన్యుపవనానీహ లంకాయా కాననాని చ సర్వతో గృహముఖ్యాని ద్రష్టుమాగమనం హిమే. తస్య తద్వచనం శ్రుత్వా లంకా సా కామరూపిణీ భూయ ఏవ పునర్వాక్యం బభాషే పరుషాక్షరం. అమ్మా, లంకలో అందమైన వనాలు, ఉపవనాలు, అడవులు, ప్రధానమైనటువంటి ఇళ్ళు, వీటన్నిటినీ చూడడానికి వచ్చా నేను అని అన్నాడు హనుమస్వామి. ఆయన అన్న మాట విని కామరూపిణైనటువంటి లంక మళ్ళా చాలా గట్టిగా, చాలా హార్ష్గా, కఠినంగా ఇట్లా మాట్లాడింది.
నశక్యమద్యతే ద్రష్టుం పురీయం వానరాధమాం తతః స కపిశార్దూలస్తాం ఉవాచ నిశాచరీం దృష్ట్వా పురీం ఇమాం భద్రే పునర్యాస్యే యథాగతం. మాం అనిర్జిత్య దుర్బుద్ధే రాక్షసేశ్వర పాలితాం నశక్యమద్యతే ద్రష్టుం పురీయం వానరాధమా తతః స కపిశార్దూలస్తాం ఉవాచ నిశాచరీం దృష్ట్వా పురీం ఇమాం భద్రే పునర్యాస్యే యథాగతం తతః కృత్వా మహానాదం సా వై లంకా భయావహం తలేన వానరశ్రేష్ఠం తాడయామాస వేగితా. చూడండి, ఇక్కడ ఈయన పలికినటువంటి అమ్మా అందమైనటువంటి ఈ నగరాన్ని చూడడానికి వచ్చానన్నాడు కదా. ఒరేయ్ దుర్బుద్ధి గల హనుమంతుడా, నన్ను ఓడించకుండా రాక్షసరాజైనటువంటి రావణుడు పాలించే ఈ లంకా నగరం నీకు దర్శింపశక్యము కాదు. First you defeat me and then enter. First come on you win over me అంటే వెంటనే ఆ హనుమస్వామి ఏమన్నాడంటే, ఓ మంగళరూపిణి, నేను ఈ పట్టణాన్ని చూసి వచ్చిన ద్రోవలోనే వెళ్ళిపోతా. ఎందుకమ్మా, నేను చూసేసి వెళ్ళిపోతాను కదా అన్నాడు. అప్పుడు ఆ లంక భయం కలిగేటట్టుగా బాగా పెద్దగా అరిచి వేగంగా తన అరచేతిని చాచి హనుమస్వామిని కొట్టిందట. తతః కపిశార్దూలో లంకయా తాడితో భృశం ననాదసు మహానాదం వీర్యవాన్ పవనాత్మజః తతః సంవర్తయామాస వామహస్తస్య సోంగుళీః ముష్టినాభిజఘానైనాం హనుమాన్ క్రోధమూర్ఛితః. స్త్రీచేతి మన్యమానేన నాతిక్రోధః స్వయం కృతః సా తు తేన ప్రహారేణ విహ్వలాంగీ నిశాచరీ పపాత సహసా భూమౌ వికృతాననదర్శనాః. తతస్తు హనుమాన్ ప్రాజ్ఞస్తాం దృష్ట్వా వినిపాతితాం కృపాం చకార తేజస్వీ మన్యమానః స్త్రియం తు తాం తతో వై భృశ సంవిఘ్న లంకా సా గద్గదాక్షరం వాచా గర్వితం వాక్యం హనుమంతం ప్లవంగమం. ఆ విధంగా లంక తనను తీవ్రంగా కుట్టిన వెంటనే వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడు, పరాక్రమశాలి అయినటువంటి ఆ హనుమంతుడు పెద్దగా ధ్వని చేశాడు. ఆయన ఒక్కసారి గర్జించాడు. పిమ్మట కోపం పెల్లుబకగా ఆ హనుమంతుడు తన ఎడమ చేతి వేళ్ళు ముడుచుకొని పిడికిలతో కొట్టాడు. కుడి చేయేందుకు దానికి, నిన్ను చేయడానికి నా కుడి చేయేందుకు, నా ఎడం చేయి చాలే, పిడికిలతో ఆమెను కొట్టాడు. స్త్రీ కాబట్టి చంపకూడదని హనుమంతుడు ఆమె మీద ఎక్కువ కోపం చూపించలేదట. చాలా నెమ్మదిగా కొట్టాడట ఆయన.
అయినా కూడా ఆ రాక్షసి ఈ దెబ్బ చేతనే తెలివి తప్పి ముఖము కళ్ళు వికృతములుగాక వెంటనే నేల మీద పడిపోయింది. చాలా నెమ్మదిగా ఆడది కాబట్టి ఎందుకు లేకొట్టడం అని చెప్పి ఎడమ చేతితోటి నెమ్మదిగా కొట్టాడు. ఆ దెబ్బకే అది ఠక్కున నేల మీద పడిపోయింది. పిమ్మట ప్రాజ్ఞుడు తేజస్శాలియగు హనుమంతుడు ఆమె అట్లు నేలబడుటగాంచి ఆడుదిగదా అని దయదాల్చెను. అప్పుడు ఆ లంక మరింతగా భయము చెందినదై గర్వము వీడి హీనస్వరము కలది అయి హనుమంతునితో ఇట్లు అనెను. ప్రసీద సుమహాబాహో త్రాయస్వ హరిసత్తమా సమయే సౌమ్య తిష్టంతి సత్వవంతో మహాబలాః అహం తు నగరీ లంకా స్వయమేవ ప్లవంగమ నిర్జితాహం త్వయా వీర విక్రమేణ మహాబలాః ఇదం తు తథ్యం శృణు వై బ్రువంత్యా మే హరీశ్వర స్వయంభువా పురా దత్తం వరదానం యథా మమ యదా త్వాం వానరః కశ్చిద్విక్రమాద్వశమానయేత్ తదా త్వయా హి విజ్ఞేయం రక్షసాం భయమాగతం సహి మే సమయః సౌమ్య ప్రాప్తో అద్య తవ దర్శనాత్ స్వయంభూవిహితః సత్యో న తస్యాస్తి వ్యతిక్రమః సీతా నిమిత్తం రాజ్ఞస్తు రావణస్య దురాత్మనః రక్షసాం చైవ సర్వేషాం వినాశః సముపాగతః. ఒక్కసారి గుడ్లు తేలేసి దానికి అర్థమైందనమాట, వచ్చినవాడెవడో సామాన్యుడు కాదు, నా అంతటి నేను చాలా బలమైన దానిని నా అంతటి దానినే కొట్టాడంటే సామాన్యుడు కాదు. ఓ మహాభుజుడవగు హనుమంతుడా, నాయందు ప్రసన్నుడవు గమ్ము. ప్రసీద సుమహాబాహో త్రాయస్వ హరిసత్తమా, కపిశ్రేష్ఠుడా నన్ను కాపాడు. సౌమ్యుడా, ధీరులు మహాబలులు స్త్రీలను చంపరాదు అనేటువంటి నియమాన్ని పాటిస్తారు. ఓ వానరుడా, నీకు అగపడే ఈ లంకాపురిని నేనే. వీరుడవు మహాబలుడవు, నీవు పరాక్రమము చేత నన్ను జయించితివి. It is the personification of Lanka. అంటే ఆయన ఎంటర్ అవ్వడమే లంకను జయించి లోపల ఎంటర్ అయ్యాడు. అంటే లంకా నగరం స్వాధీనం అయిపోయినట్టే కదా. చూడండి ఎంత గొప్ప కవిత్వం ఇది. మనకు చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పారు. హనుమస్వామి ఎంటర్ అవ్వటము అంటే లంకా నగరం మొత్తం మన స్వాధీనము అయిపోయింది, అదే అన్నమాట. మహాబలుడవు, నీవు పరాక్రమము చేత నన్ను జయించితివి. ఓ వానరేశ్వర, పూర్వము నాకు బ్రహ్మదేవుడు వరమిచ్చినాడు. ఆ వరము ఏమిటి అనేటువంటిది నీకు చెప్తా విను. ఎప్పుడైతే ఒక వానరుడు తన పరాక్రమం చేత నిన్ను వశం చేసుకుంటాడో ఆ రోజు నుంచి రాక్షసులకు భయం ఏర్పడుతుంది. అంటే their count down starts from the day ఫ్రమ్ that day, ఏ రోజైతే నేను ఓడింపబడతానో ఆ రోజు నుంచి కూడా రాక్షసులకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టే అని బ్రహ్మదేవుడు చెప్పారట. ఓ సౌమ్యుడా, నీ దర్శనము చేయనిప్పుడు ఆ సమయము ఆసన్నమైనది. ఇహ వచ్చింది ఆ సమయం, వాళ్లకు టైం దగ్గర పడ్డది అనే విషయం నాకు అర్థమైంది. బ్రహ్మదేవుడి ఆనతి సత్యమే, దానికి తిరుగులేదు. సీతాదేవి కారణంగా దుర్మార్గుడైనటువంటి రాక్షసరాజు రావణుడు సకల రాక్షసులకు వినాశనాన్ని తీసుకువచ్చాడు. వాళ్ళకిప్పుడు వినాశకాలం దాపురించింది అని చెబుతున్నది. తత్ప్రవిశ్య హరిశ్రేష్ఠ పురీం రావణపాలితాం విధత్స్వ సర్వకార్యాణి యాని యానీహ వాంఛసి. ప్రవిశ్య శాపోపహతాం హరీశ్వర శుభాం పురీం రాక్షసముఖ్యపాలితాం యదృచ్ఛయా త్వం జనకాత్మజాం సతీం విమార్గ సర్వత్ర గతో యథా సుఖం. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే తృతీయః సర్గః. కాబట్టి ఓ కపిశ్రేష్ఠుడా, రావణుడు పాలించు లంకానగరాన్ని ప్రవేశించి నువ్వు ఏం చేయదలుచుకున్నావో అవన్నీ చేసేసేయి. వానరేశ్వర, మంగళకరమైనది రాక్షసముఖ్యుడగు రావణునిచే పరిపాలింపబడుచున్నది, ఇట్లు శాపముచే బలహీనపడినది అగు లంకలో ప్రవేశించి సుఖంగా అన్ని చోట్లా తిరిగి మహాసాధ్వి సాధ్వీమణి అయినటువంటి సీతాదేవిని వెతుకు అని లంక హనుమస్వామితో పలికింది. ఇక్కడితోటి మూడవ సర్గ పూర్తి అయినది. ఇది వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో ఆదికావ్యమైనటువంటి శ్రీమద్ రామాయణంలో సుందరకాండంలో మూడవ సర్గం మనం పారాయణాన్ని పూర్తి చేసుకున్నాం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.